ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
కూకట్పల్లిలో హృదయ విదారకర విషాద ఘటన ఒకటి చోటు చేసుకుంది. చాలా రోజుల తర్వాత వెలుగులోకి వచ్చినటువంటి, అంటే ఆలస్యంగా వెలుగులోకి వచ్చినటువంటి ఈ ఘటన చూసి ఇప్పుడు తెలుసుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలామంది కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఎందుకంటే పెళ్ళికి వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా చివరి చూపు చూడడానికి, అంత్యక్రియలకి, అంతిమయాత్రలకి, చావుకు వెళ్ళాలంటూ కూడా ఒక నానుడి మనకి పెద్దల నుంచి కూడా వింటూ ఉంటాం. అలాంటిది ఒక వ్యక్తి యొక్క అంతిమయాత్రకు లేదా అంత్యక్రియలకి కనీసం తన కుటుంబ సభ్యులు కూడా నోచుకోలేనటువంటి దీనస్థితి, అది కూడా ఆర్థిక పరిస్థితుల కారణంగా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని ఉపయోగించి వీడియో కాల్ ద్వారా అంత్యక్రియలు జరుగుతున్నటువంటి ప్రాంతంలో సొంత కుటుంబ సభ్యులే ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఆర్థిక సమస్యలతోటి ఆ అంత్యక్రియలు చేయడానికి కూడా ఇక్కడికి కూకట్పల్లికి రాలేని పరిస్థితుల్లో వీడియో కాల్ ద్వారా అంత్యక్రియలో పాల్గొనడం చాలామందిని ఈ యొక్క సంఘటన ఆందోళన కలిగిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే, ప్రేమ్ రావాలనేటువంటి ఒక వ్యక్తి నేపాల్ నుంచి గత కొంతకాలంగా హైదరాబాద్లో ఉన్నటువంటి కూకట్పల్లి ఫేజ్ 4లో ఉంటున్నారు. తనతో పాటు ఇంకొంతమంది 50-80 మంది దాకా నేపాలీలు అందరూ కూడా ఇక్కడ ఉంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. హౌస్ కీపింగ్ వర్క్ చేస్తున్నటువంటి ఈ ప్రేమ్ రావాలనేటువంటి వ్యక్తి, అదేవిధంగా తన భార్య యశోద, ముగ్గురు పిల్లలు అందరు కలిసి కొంతకాలం క్రితం వరకు ఫేజ్ 4లో ఉన్నారు. అయితే 3 నెలల క్రితము తన భార్య పిల్లలు తిరిగి మరలా నేపాల్కి వెళ్ళడం జరిగింది. అయితే ప్రేమ్ రావల్ మాత్రం ఒక్కడే మిగతా స్నేహితులతో కలిసి ఇక్కడే ఉంటూ తన వర్క్ చేసుకుంటూ రోజువారీ కూలి పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా అనేక ఆర్థిక ఇబ్బందులు, అసమానతలతో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రేమ్ రావాలనేటువంటి వ్యక్తి మానసికంగా కుంగి కృషించిపోయాడు. దీంతో ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో చివరికి ఆర్థిక సమస్యలను కొట్టుమిట్టాడుతూ అందులో నుంచి బయటపడలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకోవడానికి ముందు తన పెద్ద కొడుకుకి వీడియో కాల్లో ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ బోరుమంటూ కూడా వివరించి ఆత్మహత్యకు పాల్పడ్డాడు గత శనివారం 4 రోజుల క్రితం. సో ఆత్మహత్య చేసుకున్నటువంటి తర్వాత ప్రేమ్ రావాలనేటువంటి వ్యక్తిని ఇక్కడ చనిపోయినటువంటి డెడ్ బాడీని తీసుకోవడానికి ఎవరు లేకపోవడం ఒక్కసారిగా తోటి కార్మికులందరినీ కూడా కన్నీటి పర్యంతం చేసింది. సో నేపాల్లో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులకు, వారి భార్యకు, పిల్లలకి, మిగతా వాళ్ళందరికీ కూడా ఇన్ఫామ్ చేసినప్పటికీ కూడా అక్కడి నుంచి కనీసం వాళ్ళు ఇక్కడికి ట్రావెల్ చేయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేనటువంటి ఆర్థిక స్థితిగతుల పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రేమ్ రావల్ శవాన్ని అక్కడికి పంపించడానికి అది ఇంకా పెద్ద టాస్క్తో కూడుకున్నటువంటి పని కాబట్టి అది కూడా కుదరకపోవడంతో ఏం చేయలేనటువంటి దిక్కుతోచని పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు అక్కడ నుండి నేపాల్ నుండి కన్నీటి పర్యంతం అవుతూ ఇక్కడ ఉన్నటువంటి అంత్యక్రియలను లైవ్లో ఇక్కడ అంత్యక్రియలు జరుగుతుంటే అక్కడి నుంచి నేపాల్లో ఉన్నటువంటి ప్రేమ్ రావాలని భార్య యశోద, అదేవిధంగా పిల్లలు, మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా వీడియో కాల్ లైవ్లో ఇక్కడ అంత్యక్రియలను చూస్తూ అక్కడ ఆ వీడియోలో కన్నీటి పర్యంతం అవుతూ అంతిమ యాత్రలో తుది నివాళి అర్పించినటువంటి ఘటన కలిచివేస్తుంది. అంతేకాకుండా రాజస్థాన్లో ఒక్కడు, మన దేశంలో ఉన్నటువంటి రాజస్థాన్లో ఈ ప్రేమ్ రావాలనేటువంటి వ్యక్తికి అన్న అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. సో హుటాహుటిన అతను ఒక్కడిని రావడంతో ఇక్కడికి కూకట్పల్లికి వచ్చి అంత్యక్రియలకు సంబంధించి కార్యక్రమాలన్నీ కూడా అతను ఒక్కడు రావడంతో మిగతా కుటుంబ సభ్యులందరూ ఎవరు లేని పరిస్థితుల్లో వాళ్ళందరికీ వీడియో కాల్ ద్వారా ఈ విషయాన్ని వివరించి ఆ వీడియో కాల్ ద్వారా సందేశాన్ని పంపిస్తూ అంత్యక్రియను నిర్వహించడం అనేది ఒక్కసారిగా అందరినీ కన్నీటి పర్యంతం చేసింది. దీనికి సంబంధించి అతను వాళ్ళ అన్న కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ తమ్ముడు గురించి బాధపడుతూ ఇక్కడ అంత్యక్రియలు చేసి ఇక్కడ ఉన్నటువంటి అస్థికలను తీసుకువెళ్ళి తమ ఊర్లో ఉన్నటువంటి ప్రాంతానికి తీసుకువెళ్ళి అక్కడ కలిపేస్తామంటూ కూడా ఆయన కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ఆర్థిక పరిస్థితుల కారణంగా చనిపోయినటువంటి శవాన్ని కూడా, అంటే చనిపోయినటువంటి భౌతిక దేహాన్ని కూడా ఆఖరి చూపు చూడలేనటువంటి పరిస్థితి సొంత భార్య, పిల్లలు, ఆ కుటుంబ సభ్యులకు రావడం అనేది చాలా ఆందోళన కలిగించినటువంటి అంశంగా మారింది. కూకట్పల్లిలో జరిగినటువంటి ఈ ఘటన కొంత ఆలస్యంగా వెలుగులోకి రావడం జరిగింది. ఈ ఘటన తెలుసుకున్నటువంటి వారందరూ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయ్యో పాపం అంటూ ఈ విషయం తెలుసుకున్న వారందరూ కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. ఏదేమైనా కూడా ప్రేమ్ రావల్ మృతి చెందినటువంటి ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. వారు చేసుకున్నటువంటి వీడియో కాల్స్, వారు అక్కడ సంభాషించుకున్నటువంటి సంభాషణలు, అదేవిధంగా కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి దృశ్యాలు అయితే అందరినీ కలిచివేస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.